Hi friends, welcome to Delta News. Guntur జిల్లా కొల్లిపర గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, వేమూరు నియోజకవర్గ ఎలక్షన్స్ ఇన్ఛార్జి గుదిబండి చిన వెంకటరెడ్డికి వైయస్సార్ లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు పురస్కారం బహూకరించారు. తెనాలిలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కళా పరిషత్ ఆధ్వర్యంలో జాతీయ స్థాయి తృతీయ నాటికల పోటీల సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో తెనాలి ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ ముఖ్య అతిథిగా హాజరై చిన వెంకటరెడ్డికి పురస్కారం అందజేశారు. పురస్కార గ్రహీత గుదిబండి చిన వెంకటరెడ్డికి పూల మాలలు వేసి దుశ్శాలువాతో ఘనంగా సత్కరించి జ్ఞాపికను బహూకరించారు. ఈ సన్మాన కార్యక్రమంలో ఎమ్మెల్యే శివకుమార్తో పాటు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కళా పరిషత్ సభ్యులు అవార్డు గ్రహీత చిన వెంకటరెడ్డిపై పూలవర్షం కురిపించారు. అవార్డు గ్రహీతకు పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు, కళాకారులు అభినందనలు తెలియజేశారు.
సత్కరిస్తారు శాలువాతో. కాశ్మీర్ శాలువా, దుశ్శాలువాతో వారిని సత్కరిస్తున్నారు. తదుపరి పుష్పమాలాలంకృతం చేయవలసిందిగా వారిని కోరుతున్నాం. ఆ తదుపరి జ్ఞాపిక, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జ్ఞాపిక, పరిషత్ జ్ఞాపిక. ఆ తర్వాత శిరస్త్రాణం తలపాగాతో వారిని సముచిత రీతిన సత్కరించవలసిందిగా వారిని కోరుతున్నాం. తదుపరి వారికి పట్టు పీతాంబరాలతో వస్త్ర ప్రదానం గావించవలసిందిగా మా కమిటీ, మా కళాశాల, మా కళా పరిషత్ తరఫున వారిని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. పట్టు వస్త్రాలు సమర్పించవలసిందిగా. సార్, పట్టు వస్త్రాలు సమర్పించండి వారికి. ఆ తర్వాత మా కళా పరిషత్ తరఫున అర్ధ గజమాల. అయ్యా, ఈసారి మీరు నిండు గజమాలకు అర్హత సాధించి మాకు మరొక్కసారి అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు అర్ధ గజమాలతో మిమ్మల్ని సత్కరించుకుంటున్నాం. ఇక సన్మాన పత్రం సమర్పణ చేయవలసిందిగా సన్మాన పత్రం, ఆ ఆ జ్ఞాపిక, ఆ ముందు జ్ఞాపిక. ఈ సన్మాన పత్రం అందించేటందుకు గరికపాటి సుబ్బారావు గారు, తర్వాత ఆరాధ్యుల కన్నా లక్ష్మణ శాస్త్రి ముఖ్యంగా రావాల్సిందిగా, ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. తక్కిన వాళ్ళు దయచేసి కొంచెం వెనక్కు వెనక్కు వెళ్ళండి. కన్నా లక్ష్మణ శాస్త్రి.
ఇప్పటి వరకు అక్షర వర్షం కురిపించాము చిన వెంకటరెడ్డి గారు. ఇప్పుడు మా పుష్ప వర్షం కూడా మీరు స్వీకరించండి. అవునండి, దయచేసి మా కమిటీ సభ్యులందరూ కూడా దయచేసి నిలబడండి ఒక పద్ధతి ప్రకారం, ప్లీజ్ ప్లీజ్. ఎందుకంటే వారి ఘనమైనటువంటి సత్కారంలో మా కమిటీ సభ్యులందరూ కూడా సమ దృష్టితో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. సార్ సార్ మీరు రావాలి సార్. దయచేసి.